హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చపాతీలోకి కుర్మా కూర అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. మసాలా దినుసులన్నీ అయితే ఈ విధంగా అయితే పెట్టేసేసుకున్నానండి, మర్చిపోకుండా ఉంటాను అని చెప్పేసేసి. ఇంక వీటన్నిటిని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నాను. ఎక్కువైతే నేను చపాతీలో కానీ పూరీలో కానీ పూరీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా అప్పుడప్పుడు మాత్రమే కుర్మా కూర అయితే ప్రిపేర్ చేస్తాను. కానీ చపాతీలోకి ఈ కుర్మా కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఉల్లిపాయలు అయితే బాగా ఘాటుగా ఉన్నాయండి. ఇంక ఈ విధంగా అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను. అదేవిధంగా క్యారెట్ని కూడా పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. మనకు కావాలంటే క్యారెట్ ముక్కల్ని పెద్ద సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేస్తున్నాను. ఈ క్యారెట్ అయితే చాలా స్వీట్గా ఉంది. ఈ విధంగా క్యారెట్ స్వీట్గా ఉంటే ఉత్తదే తినాలనిపిచ్చేస్తుంది. క్యారెట్ని కూడా కట్ చేసిన తర్వాత టమాటాను కూడా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. మనం ఈ కుర్మా కూరలోకి ఏ వెజిటేబుల్స్ అయితే ఇష్టపడతామో ఆ వెజిటేబుల్స్ వేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసేసేసుకోవాలి. మనం కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవడం వల్ల మెత్తగా అయితే గ్రైండ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. కొబ్బరి కూడా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. మిల్ మేకర్ని కూడా ఒకసారి అయితే వాష్ చేసేసుకొని నానబెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్లోకి ముందుగా కట్ చేసేసుకున్న కొబ్బరిని యాడ్ చేశాను. అదేవిధంగా 4-5 చిన్నులపాయ రెబ్బలను కూడా వేశాను. కొంచెం అల్లాన్ని కూడా యాడ్ చేశాను. అదేవిధంగా జీడిపప్పులను కూడా వేసేసుకొని కొంచెం ధనియాలను కూడా వేసేసుకున్నాను. అదేవిధంగా జీలకర్రను కూడా యాడ్ చేశాను. కొంచెం పల్లీని కూడా యాడ్ చేశాను. పల్లీలు ఎక్కువగా యాడ్ చేసుకోకూడదండి. చిన్న ముక్క చెక్కను కూడా యాడ్ చేసేసి ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను మెత్తగా. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది.
నేను ఇక్కడ కుర్మా కూర అయితే కుక్కర్లోనే చేస్తున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసేసుకున్నాను. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక 2 పచ్చిమిర్చిని కూడా చీల్చేసి వేసేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది కొంచెం వేగినాక సన్నగా కట్ చేసేసుకున్న బీన్స్ ముక్కల్ని అయితే వేసేసుకున్నాను. బీన్స్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసేసుకున్న క్యారెట్ ముక్కలను, అదేవిధంగా టమాటా ముక్కల్ని, ఒక బిర్యానీ ఆకు కూడా వేసేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో చేయటం వల్ల ఎక్కువ టైం కూడా పట్టదండి, ఈజీగా అయితే అయిపోతుంది. బీన్స్, క్యారెట్, టమాటా ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. అన్ని వెజిటేబుల్స్ వేసాం కదా, చాలా కలర్ఫుల్గా అయితే కనపడుతుంది. తర్వాత బంగాళదుంపను కూడా పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. వాటిని కూడా దీంట్లో అయితే వేసేసుకున్నానండి. బంగాళదుంప కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ను కూడా వేసేసుకోవాలి. మిల్ మేకర్ను కూడా వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. మిల్ మేకర్ని వీక్లీ వన్స్ అయినా తినటం చాలా మంచిదండి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని అయితే దీంట్లోకి వేసుకోవాలి. మనం తినే మసాలాలను బట్టి ఈ పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మీడియంగా అయితే మసాలా అయితే యాడ్ చేశాను, మరి ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా. మసాలాని యాడ్ చేసినాక ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. కొంతమంది దీంట్లోకి క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటారండి. నేను ఒకసారి క్యాప్సికమ్ యాడ్ చేసి కుర్మా కూర చేస్తే నచ్చలేదండి టేస్ట్, ఇంక అందుకని అప్పటి నుంచి అయితే యాడ్ చేయట్లేదు. ఇంకా కుక్కర్ అయితే లిడ్ పెట్టేసేసుకొని 3 విజిల్స్ అయితే రానిచ్చుకొని ఆపేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ మంచిగా అయితే కుక్ అయిపోయినాయి. ఉప్పు, కారం, పసుపు అయితే లిడ్ పెట్టకముందే వేసేసుకొని చేసుకోవాలి. నేనైతే అప్పుడు మర్చిపోయానండి, ఇంక అందుకని చెప్పేసి ఇప్పుడైతే వేస్తున్నాను. మనం 2 పచ్చిమిర్చి యాడ్ చేసాం కదండి, కాబట్టి కొంచెం కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు కొత్తిమీరని సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేస్తున్నాను. కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మసాలాలు యాడ్ చేసి చేసాం కదా, స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఎప్పుడు పూరీ కర్రీ కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా అయితే చేసుకొని హ్యాపీగా అయితే తినేయొచ్చు. ఈ విధంగా కుక్కర్లో చేయటం వల్ల ఎక్కువ టైం కూడా పట్టదండి. తక్కువ టైంలోనే ఈ విధంగా కుర్మా కూర అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది చపాతీలోనే కాదండి, రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే చపాతీలోకి ఏ కర్రీ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. చూశారు కదండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా కుక్కర్లో కుర్మా కూర అయితే రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడైతే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ లేయర్ చపాతీ అయితే చేస్తున్నానండి. మనం ఇక్కడ మామూలు చపాతీ ఎలా అయితే నొక్కుకుంటామో అదే విధంగా నొక్కుకోవాలండి. చపాతీలు అయితే కొంతమంది చాలా స్పీడ్గా అయితే నొక్కేస్తూ ఉంటారు కదా, నేనైతే అంత స్పీడ్గా అయితే నొక్కలేనండి. ఈ విధంగా చపాతీని అయితే నొక్కుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ అయితే చేసుకోవాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం గోధుమ పిండిని అయితే ఈ విధంగా అయితే చల్లుకోవాలి. గోధుమ పిండిని చల్లుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి చపాతీని. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ని కొంచెం పిండిని అయితే ఈ విధంగా చల్లుకొని మళ్ళీ ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చపాతీని ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మామూలుగా అయితే చపాతీని ఏ విధంగా అయితే నొక్కుకుంటామో ఆ విధంగా కొంచెం పౌడర్ని యాడ్ చేసుకుంటూ నొక్కుకోవాలి. ఈ ఫోల్డింగ్ చపాతీ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. నేనైతే ఒక్కోసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటానండి. ఈ విధంగా చపాతీని బాగా పల్చగా కాకుండా బాగా మందంగా కాకుండా మీడియం సైజులో అయితే నొక్కుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నొక్కుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఫస్ట్ అయితే మామూలు చపాతీ అయితే కాలుస్తున్నానండి. మామూలు చపాతీ కూడా ఈ విధంగా పొంగుతూ ఉంటుందండి. చూసారు కదా, చపాతీ కూడా చాలా మెత్తగా అయితే ఉంటాయి.
నేను పాప కోసం చేస్తే కొంచెం ఆయిల్ అయితే వేస్తానండి. మా కోసం అయితే కొంచెం ఆయిల్తో అయితే చేస్తాను. ఈ విధంగా 2 సైడ్స్ కూడా ఈ విధంగా అయితే కాల్చేసేసుకోవాలి. ఇప్పుడైతే లేయర్ చపాతీ అయితే కాల్చుకుందాము. చపాతీ కొంచెం కాలాక ఆయిల్ అయితే వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా మరొక వైపుకి టర్న్ చేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా లేయర్ చపాతీ అయితే చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీని మీదకి మనకు కావాలంటే ఎగ్ కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, చపాతీ కుర్మా కూర అయితే ఈజీగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.